Hi friends, ముందుగా మీ అందరికీ పండగ శుభాకాంక్షలు. అండ్ ఈ పండగని ఎంతో ఆనందంగా మీరు జరుపుకుంటున్నారని నేను అనుకుంటున్నా. భోగి, సంక్రాంతి, అలాగే కనుమ, ఈ 3 రోజులు కూడాను ఎంతో సంతోషంగా ఊరు ఊరంతా చాలా ఆనందంగా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది కదా. సో నార్మల్గా మనం అన్నీ చేస్తూ ఉన్నాం. మన పెద్దలు ముందు నుండి ఏమైతే చేస్తున్నారో అవన్నింటినీ కూడాను పరంపరగా ఫాలో అవుతూ, సో ఈరోజు ఒక కొత్త కోణంలో ఆలోచిద్దాం. యాక్చువల్లీ ఈ పండగ మనకి ఏమి నేర్పిస్తుంది, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ భోగి తీసుకుందాం. ఆ రోజు తెల్లవారి తొందరగా లేచి అందరూ కూడా, అండ్ ఆఫ్ కోర్స్ ఆ రోజు ముందు రోజు రాత్రినే భోగి మంట ఏర్పరచడం జరుగుతుంది. ఆ తర్వాత తెల్లవారు లేచిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కూడాను నలుగు పెట్టుకొని తలంటు స్నానం చేసుకొని కొత్త బట్టలు ధరించి ఇడ్లీ ఆర్ కుడుము చేసి ప్రసాదం పెట్టి దేవుడికి చాలా హ్యాపీగా మన ఈ పండగని ప్రారంభిస్తాం కదా. అయితే అది మన ప్రాక్టికల్ లైఫ్ కానీ తీసుకుంటే ఏం చేయొచ్చు, ఏం నేర్చుకోవచ్చు భోగి నుంచి అనుకుంటే, ఫిజికల్గా మన బాడీకి సంబంధించిన డస్ట్ ఏదైతే ఈ శీతాకాలంలో చేరి ఉంటుందో దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేసి మన శరీరాన్ని శుభ్రపరచుకోవడం ముఖ్యమైన ఉద్దేశం. అలాగే మనం మానసికంగా చూసినా కూడాను మనకు తెలుసో తెలియకో మనలో పేరుకుపోతున్న చెడు ఆలోచనలు, అలాగే రకరకాల different food and water use చేయడం వలన మనలో పెరిగిపోతున్న నెగిటివ్ పార్టికల్స్, వీటన్నింటిని కూడాను ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎస్ ఫ్రెండ్స్, పండగ అంటే కేవలం పండగ రోజే అని కాదు, ఎప్పుడు కూడాను మనకి ఆ నీట్నెస్ అండ్ జాగ్రత్త అన్నది ఉండాలి కదా. అలాగే మన సంక్రాంతి రోజు తీసుకుంటే మన పెద్దలు పేరంటాలు ని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి కొత్త బట్టలు, అలాగే రకరకాల పిండి వంటలు, అంటే ఎవరి తాలూకా ఏరియా బట్టి, అలాగే ఎవరి తాలూకా ముందు నుంచి వస్తున్న పరంపర బట్టి రకరకాలు అన్నీ చేస్తూ ఉంటాం కదా. వాళ్ళ ఆశీర్వాదాల కోసం మనం ఆ రోజు ప్రార్థన చేయడం అవన్నీ చేస్తూ ఉంటాం. కొంతమంది పంతులు గారికి దానం చేస్తూ ఉంటారు కదా. సో ప్రజెంట్ లైఫ్లో మనం చూసుకుంటే ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనం మన పెద్దలకి ఎంత గౌరవం ఇస్తున్నాం, అలాగే మనం మన పెద్దలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కదా. ఎందుకంటే ప్రాణంతో లేని వారి కోసం ఇంతగా ఆలోచించి మనం ఇంతగా పూజ చేస్తూ వాళ్ళ ఆశీర్వాదాల కోసం మనం ప్రారంభిస్తున్నాం ఈ పరంపర అంతా కూడా. మరి ప్రాణంతో ఉన్న మన పెద్దల్ని మనం ఎలా చూసుకుంటున్నాం? ఇది ప్రతి ఒక్కరం కూడా ఆలోచించవలసిన విషయం. అవునంటారా కాదంటారా? ఎందుకంటే ప్రాణంతో ఉన్నప్పుడు వాళ్ళని, అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కానీ జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళ తాలూకా ఆనందం ఏదైతే ఉంటుందో మనసులో అది ఖచ్చితంగా మనకి ఆశీర్వాదంగానే పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మన పూర్వ పురుషులకి, పేరెంటాలకి అందరినీ కూడా గౌరవిద్దాం, పూజిద్దాం. దాంతోపాటు ప్రస్తుతం మనతో ఉన్న మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కూడా గౌరవించడం, అలాగే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం కూడా మన బాధ్యత. ఓకే, అలాగే కనుమ. కనుమ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది chicken, mutton and different items కదా. బట్ మనం ముఖ్యంగా కనుమ పండుగ రోజు ఎవరైతే పాడి పంటలు పశువులు ఉంటాయో వాళ్ళంతా కూడాను చాలా శ్రద్ధగా పూజ చేస్తూ ఉంటారు. పొలంలో ఉపయోగించే వస్తువుల్ని అలాగే ఎడ్లని కూడా పూజ చేస్తూ ఉంటారు కదా. సో దీనికి ఏంటి అంటే దాని ఉద్దేశం ఏంటి యాక్చువల్లీ ఈ పండగ తాలూకుది అనుకుంటే, మనకి ఏవైతే మన లైఫ్లో ఉన్నాయో డిఫరెంట్ థింగ్స్, వాటికి మనం గ్రాటిట్యూడ్ తెలియజేయడం. ఎస్ ఫ్రెండ్స్, అంటే మనం బ్రతికి ఉండడానికి, అలాగే ఆర్థికంగా ఇటు సామాజికంగా కూడా ఒక వృద్ధిలోకి రావడానికి మనకి ఉపయోగపడుతున్న వస్తువులు, ప్రాణులు ఏవైతే ఉన్నాయో వాటికి కృతజ్ఞతా భావంగా ఈ కనుమ పండుగ అన్నది జరుపుకోవడం జరుగుతుంటుంది. అలాగే ఆ రోజు గాలిపటాలు ఎగరేస్తారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్న తేడా లేకుండా అందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ తాలూకా భావాల్ని వ్యక్తపరుస్తూ ఉంటారు, హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది కేవలం ఈ పండగ రోజైనా, ఇన్ని రోజులైనా, ఈ 3 రోజులైనా అని ఆలోచిస్తే కాదు. అఫ్కోర్స్ మన తాలూకా పరంపర బట్టి మనం 3 రోజులు చేస్తున్నాం. కానీ ప్రతిరోజు కూడాను ఈ ముఖ్యమైన విషయాలు కానీ మనం గుర్తుంచుకుంటూ మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో ప్రతిరోజు పండగే కదా. మరి ప్రయత్నిద్దామా అలా ప్రతిరోజు పండగ చేసుకోవడానికి? మనకి సంబంధించిన, మన శరీరానికి సంబంధించిన, మన మనసుకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉందాం. అలాగే మన పెద్దల్ని, మన పూజనీయులైన గురువుల్ని, ఇంకెవరెవరైతే మనకి హెల్ప్ చేస్తుంటారు లైఫ్లో వాళ్ళందరి పట్ల గౌరవభావం కలిగి ఉందాం, జాగ్రత్తగా చూసుకుందాం. అలానే ప్రతి వస్తువు ఏదైతే మన జీవితంలో మనం ఉపయోగిస్తున్నామో వాటన్నింటి పట్ల కూడా కృతజ్ఞతాభావం కలిగి ఉందాం. అప్పుడు ప్రతి క్షణం ప్రతిరోజు మన జీవితంలో పండగే.